హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు Gandhari Narendranath, Vidyanagar, Khanapur village and mandal, district Nirmal జిల్లా. సో నేను ప్రస్తుతం ఉస్మానియా యూనివర్సిటీలో ఎల్ఎల్ఎం కాన్స్టిట్యూషన్ల రెండో సంవత్సరం చదువుతున్నాను. ఇక్కడనే నేను హైదరాబాద్లో ఉంటాను. ప్రస్తుతం ఎల్ఎల్బి తెలంగాణ యూనివర్సిటీ క్యాంపస్లో పూర్తి చేసుకున్నాను. అడ్వకేట్గా అటు ఖానాపూర్, నిర్మల్లో కూడా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఎడ్యుకేషన్ కోసం ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ఎల్ఎల్ఎం ఉంది కాబట్టి ఇక్కడ పూర్తి చేయడానికి ఇంకా టైం పడుతుంది కాబట్టి ఇక్కడ ఉండడం జరిగింది. నేను ఈ మధ్య ప్రస్తుతం ఖానాపూర్లో ఒక ఇష్యూ నడుస్తుంది, ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ సంబంధించి. దాని మీద నేను అందరికీ కొద్దిగా క్లారిటీ ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. కొందరు నన్ను క్రిటిసైజ్ చేస్తున్నారు, అంటే ఏమని విమర్శిస్తున్నారు ఏంటంటే, నువ్వు ఇక్కడ ఉండట్లేదు, నీకు అవసరమా ఈ ఇష్యూ మీద అని చెప్పేసి నాకు వాట్సాప్లో కామెంట్ పెట్టడం జరిగింది. కొందరు ఫోన్ చేయడం కూడా జరిగింది. సో నా ఒపీనియన్ ఏంటంటే, ఉన్న ఊరు కన్నతల్లితో సమానం. సో నేను పుట్టింది పెరిగింది ఖానాపూర్ కాబట్టి నేను నిర్మల్లో ఉన్న, హైదరాబాదులో ఉన్న, ఎక్కడ దుబాయ్లో ఉన్నా సరే రేపొద్దుల నా ఊరు, నాకు జన్మనిచ్చిన ఊరు, నా పుట్టిన గడ్డ ఖానాపూర్ కాబట్టి నేను ఖానాపూర్ కోసం నేను పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా ఖానాపూర్ ఊరి కోసం ఆలోచించడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. సో నా నా ఊరు బాగు కోసం నేను చేస్తున్నాను. అది ఎప్పటికైనా ఖానాపూర్ అనే నేను గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే నేను పుట్టింది ఖానాపూర్. మా పేరెంట్స్, మా మా నాన్న మస్కాపూర్ నుంచి వచ్చినా అని కూడా, సో నేను మాత్రం పుట్టింది నాకు ఊహ తెలిసినప్పటి నుంచి పుట్టింది పెరిగింది అంతా ఆ విద్యానగర్ గల్లీలో నేను అక్కడనే ఉండడం జరిగింది. అక్కడనే నా బాల్యం అంతా అక్కడనే గడిచిపోయింది. సో నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాకు ఖానాపూర్ కాబట్టి నేను నా ఊరి కోసం నేను ఏదైనా ఒకటి చేయాలని అనుకుంటున్నాను. సో వారికి నేను ఇచ్చిన సమాధానం, నేను ఎక్కడ ఉన్నా నేను ఖానాపూర్ గురించి ఆలోచిస్తాను. ఎందుకంటే నాకు ఓటర్ గుర్తింపు కార్డు కానీ అన్నీ నాకు నా ఊరు ఊర్లోనే ఉన్నాయి, ఖానాపూర్లోనే ఉన్నాయి. నేను ఎన్నికల్లో కూడా ఖానాపూర్ నియోజకవర్గం కిందనే వస్తాను. ఇంకోటి, ప్రశ్నించే తత్వము, నాకు ప్రశ్నించే హక్కు ఉంది. ఎందుకంటే నేను ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రతి ఎన్నికల్లో నేను ఒక పౌరుడిగా నా బాధ్యతని నేను నిర్వర్తించాను. నా కర్తవ్య కర్తవ్యాన్ని నేను నిర్వర్తించాను.
శాసనసభ ఎన్నికల్లో నేను అసెంబ్లీకి సంబంధించిన ఎన్నికల్లో నేను ఓటు వేయడం జరిగింది. అలాగే లోక్సభ ఎన్నికల్లో కూడా, పార్లమెంట్ ఎన్నికల్లో నేను ఓటు వేయడం జరిగింది. అలాగే మొన్న రీసెంట్గా జరిగినటువంటి గ్రాడ్యుయేటెడ్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో, శాసన మండలి ఎన్నికల్లో కూడా నేను ప్రజాస్వామ్యంలో పాల్గొనడం జరిగింది, అంటే ఓటు వేయడం జరిగింది. ఖానాపూర్ పురపాలక సంఘం ఎన్నికల్లో కూడా నేను ఓటు వేయడం జరిగింది. సో నేను ప్రతి దాంట్లో ఎన్నికల్లో నేను నా వంతు ఒక పౌరునిగా బాధ్యతను నేను నిర్వర్తిస్తున్నాను, నిజాయితీగా ఓటేస్తున్నాను. ఆ గుండెల మీద చేతేసుకొని చెప్తున్నాను, నాకు ఆ నమ్మకం అంటే ఆ గర్వంగా చెప్తున్నాను. నేను ఏ ఎక్కడ ఎప్పుడు ఎలక్షన్స్ ఉన్నా కూడా నేను హైదరాబాద్ నుంచి నా సొంత ఖర్చుతో పెట్టుకొని ఖానాపూర్కి వచ్చి ఓటేసాను. నేను ఎక్కడ ఏ మద్యానికి లొంగలేదు, ఏ వాటికి కూడా నేను లొంగలేదు. నాకు నచ్చిన పార్టీకి నేను ఓటేసుకున్నాను. అంటే ఆ నిజాయితీతో నేను ఓటేసిన కాబట్టి, నాకు ఆ ఓటేసినందుకు నేను ప్రజాస్వామ్యంలో పాల్గొన్నా కాబట్టి నాకు ప్రశ్నించే హక్కు ఉంది, నాకు బాధాప్త ప్రశ్నించే హక్కు ఉంది. సో అందుకనే ప్రశ్నిస్తున్నాను. సో ఈ ఎందుకు ప్రశ్నిస్తున్నాను అంటే, నేను ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికల్లో అంబేద్కర్ గారు, డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు హక్కు అనే ఒక ఆయుధాన్ని ఉపయోగించుకొని నేను ప్రజాస్వామ్యంలో ఓటేస్తున్నాను. ప్రతి ఎన్నికల్లో ఏ ఒక్క ఎన్నికని కూడా, ఏ ఒక్క అంటే మున్సిపల్ ఎలక్షన్ నుంచి పడితే పార్లమెంట్ ఎన్నికల వరకు ఒక్క ఎన్నికల్లో కూడా నేను మిస్ అవ్వకుండా ప్రతి ఎన్నికల్లో హైదరాబాద్ నుండి ఉంటే హైదరాబాద్ నుంచి నేను ఖానాపూర్కి వచ్చి ఓటేసి వెళ్ళడం జరిగింది. సో ఒక బాధ్యత తీసుకుని నేను ఓటేసాను. సో నేను ఓటేసిన కాబట్టి నాకు రైట్స్ ఉన్నాయి, ప్రశ్నించే రైట్స్. సో ఆ విధంగా నేను అడుగుతున్నాను. సో ఈ స్కూల్కి సంబంధించి కొన్ని చాలామందికి కొన్ని తెలియక మాట్లాడుతున్నాను. సో వాళ్ళకు ఒక డౌట్స్ అంటే వాళ్ళకు క్లారిటీ ఇద్దామని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. Young India integrated residential school రెండు వందల కోట్లతో ప్రతి నియోజకవర్గ వర్గంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చాలా ప్రతిష్టాత్మకంగా తెలంగాణ ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ని తీసుకొచ్చింది. రియల్లీ హ్యాట్స్ ఆఫ్, నేనే చెప్తున్నాను రేవంత్ రెడ్డి గారికి హ్యాట్స్ ఆఫ్. చాలా మంచి ప్రాజెక్ట్ ఇది, ఎడ్యుకేషన్ సంబంధించి చాలా అంటే చాలా. ఇప్పటిదాకా అంతకుముందున్న గత ప్రభుత్వం కేజీ టు పీజీ స్కీమ్ తీసుకొచ్చింది, దాంట్లో గురుకులాలు తీసుకొచ్చింది, ఎక్కువ మొత్తంలో గురుకులాలు. కాకపోతే ఆ గురుకులాలు ఏ విధంగా ఉన్నాయంటే రెంటెడ్ అంటే అద్దె భవనం తీసుకొని దాంట్లో కంజెస్టెడ్గా సఫిషియెంట్గా లేకుండే, అక్కడ ఫెసిలిటీస్ కానీ ఎడ్యుకేషన్ సంబంధించిన గ్రౌండ్ లేదు కానీ ఏదో ఆదరా బాదరా ఓపెన్ చేసి, అంటే వాళ్ళు కూడా మంచి ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇచ్చేళ్ళు. కాకపోతే అన్ని ఫెసిలిటీస్ అన్నీ అన్నీ పూర్తిగా ఇవ్వలేకపోయారని నా ఒపీనియన్. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్లో రెండు వందల కోట్ల ప్రాజెక్టుతో ఫోర్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒక్కసారి ఫోర్త్ క్లాస్లో ఒక స్టూడెంట్ అడ్మిషన్ పొందితే టెన్త్ ఇంటర్మీడియట్ వరకు, అంటే ఒక జీవితానికి సంబంధించిన ఫౌండేషన్ ఎడ్యుకేషన్ అనేది ఒక ఇంటికి పునాది ఎలాగో ఒక కెరీర్కి టెన్త్ ప్రైమరీ స్కూల్ అనేది ఒక ఫౌండేషన్ లాంటిది. అట్లాంటి ఫౌండేషన్ సంబంధించి అట్లా ఎడ్యుకేషన్ని క్వాలిటీ ఎడ్యుకేషన్తో ఇవ్వడం జరుగుతుంది. సో ఇది చాలా ఎక్సలెంట్ ప్రాజెక్టు. నాకు నిజంగా నాకు అప్రిషియేట్ చేస్తున్నాను, మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తున్నాను. కానీ ఇక్కడ విషయం ఏంటంటే మనకు మిస్ అయిందని ఒక బాధ అంతే. ఇంత మంచి ప్రాజెక్టు ఖానాపూర్ పే పేరు మీద శాంక్షన్ అయింది. నిర్మల్ ప్రతి నియోజకవర్గానికి శాంక్షన్ చేయడం జరిగింది. అందులో ఖానాపూర్ నియోజకవర్గానికి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కానీ ఇందులో ఖానాపూర్ పేరుకి ఖానాపూర్ నియోజకవర్గం శాంక్షన్, కాకపోతే ప్రాజెక్ట్ వచ్చేసి ఉట్నూరుకి షిఫ్ట్ అయిపోయింది. అంటే ఉట్నూరులో నిర్మిస్తున్నారు. సో ఉట్నూరులో నిర్మిస్తే ఉట్నూరు బైఫర్కేషన్లో ఆదిలాబాద్ జిల్లాకి వెళ్ళిపోయింది రెవెన్యూ పరంగా చూస్తే. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఉట్నూరు డిస్టిక్ వచ్చేసి ఆదిలాబాద్ డిస్టిక్ వెళ్ళిపోయింది. కాన్స్టిట్యున్సీ పరంగానేమో ఖానాపూర్ కాన్స్టిట్యున్సీ కింద ఉంది, ఖానాపూర్ ఏమో నిర్మల్ డిస్టిక్ కింద ఉంది. ఈ స్కూల్కి సంబంధించిన G O ninety six I A S Yogita Rana madam issue చేయడం జరిగింది జియో నైంటీ సిక్స్. దీంట్లో మాత్రము నిర్మల్ డిస్టిక్ ఖానాపూర్కి శాంక్షన్ చేసినామని చెప్పేసి ఉంది. సో జియో నైంటీ సిక్స్లో ఏమో పేరేమో నిర్మల్ జిల్లా ఖానాపూర్, కాకపోతే అక్కడ నిర్మించేది ఉట్నూరు, అక్కడ ఉట్నూరు వచ్చేసి ఆదిలాబాద్ జిల్లాకి వెళ్తుంది. ఎక్కడ ప్రాబ్లం అవుతుందంటే చెప్పండి, ఇది ఇప్పుడు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దీంట్లో సి పిల్లలకు admissions eighty five percent local పిల్లలకి ఇస్తారు స్టూడెంట్స్కి, మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ నాన్ లోకల్ పిల్లలకు అడ్మిషన్ ఇస్తారు. ఈ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ లోకల్ పిల్లలకి ఇచ్చే దాంట్లో ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఈ ఉట్నూరు వచ్చేసి ఆదిలాబాద్ జిల్లాకి వెళ్ళింది కాబట్టి అక్కడ ఎవరు అడ్మిషన్ పొందుతారు? అక్కడ ఆదిలాబాద్ జిల్లాకు చెందిన వాళ్ళు ఆ ఆదిలాబాద్ జిల్లాకు వాళ్ళకు రెసిడెన్సీ సర్టిఫికేట్ కానీ ఆధార్ కార్డులో లొకాలిటీ ఏది ఉంటుంది, ఆదిలాబాద్ జిల్లా ఉంటుంది. సో వాళ్ళకు ఆదిలాబాద్ జిల్లా వాళ్ళకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ నిర్మల్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ నాన్ లోకల్ కింద వెళ్ళిపోతారు. సో ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీన్ అంటే వన్ ఫైవ్ ఫిఫ్టీన్ పర్సెంట్ కింద ఉన్న ఈ కోటాలో నిర్మల్ జిల్లా నుంచి ఒక స్టూడెంట్ వెళ్ళి అడ్మిషన్ తీసుకోవాలంటే అప్పుడు నాన్ లోకల్ కింద ఫిఫ్టీన్ పర్సెంట్ కిందలో తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఆ సీటు వస్తుందా రాదా అనేది డౌట్ ఉంటుంది. సో ఇక్కడ మనకు నిర్మల్ సంబంధించిన నిర్మల్ సంబంధించిన విద్యార్థులు అంటే ఇప్పుడు కడెం సంబంధించి దస్తూరాబాద్, పెంబి, ఖానాపూర్ ఈ నాలుగు మండలాలకు సంబంధించిన ఒక విద్యార్థి అక్కడ అడ్మిషన్ తీసుకోవాలంటే ఫిఫ్టీన్ పర్సెంట్ కోటా కింద తీసుకోవాలి.
ఈ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అక్కడ లోకల్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. సో ఇది ఒకటి ఆలోచించే, అందుకోసమే ఖానాపూర్లో పెడితే బాగుంటుంది. లేకుంటే మీరు ఇంకొక స్కూల్ని శాంక్షన్ చేసుకొని అక్కడ షిఫ్ట్ చేసుకోండి, లేదంటే ఇంకొక స్కూల్ని అన్నా ఖానాపూర్లో శాంక్షన్ అయ్యేటట్టు అట్లా ఆ విధంగానే ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ నిర్మల్ డిస్టిక్కి శాంక్షన్ అయిందని చెప్పేసి ఉట్నూరుకి తీసుకెళ్తే ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ అందరూ ఇబ్బంది పడుతుందని చెప్పేసి నా అభిప్రాయం. ఇంకోటి, కొన్ని జాబులు ఇప్పుడు ఈ స్కూల్లో ఫోర్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకోవచ్చు అని ఉంది. మనకు తెలంగాణ ఉద్యమం ఏర్పడ్డదే నీళ్లు, నిధులు, నియామకాలు. సో నిధులు అంటేనేమో బడ్జెట్ శాంక్షన్, బడ్జెట్ అటు వెళ్ళిపోయింది. నియామకాలు, నియామకాల విషయంలో ఎక్కడ ప్రాబ్లం వచ్చిందంటే లోకల్, నాన్ లోకల్ కింద మాకు ప్రాబ్లం వచ్చింది. లోకల్ అంటే ముల్కీ, నాన్ ముల్కీ. ముల్కీ అంటే స్థానికుడు, నాన్ ముల్కీ అంటే స్థానికేతరుడు. సో ఈ ఇష్యూ మీదనే మనకు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ ఇడ్లీ సాంబార్ ఉద్యమము, నైన్టీన్ సిక్స్టీ నైన్లో తెలంగాణ ఉద్యమం, మళ్ళీ టూ థౌజండ్లో మలిదశ ఉద్యమం, ఇవన్నీ కూడా ఈ ఉద్యోగాల సంబంధించిన విషయంలో ఉన్నాయి. ఇప్పుడు మనకు డిస్టిక్ పోస్టులు వచ్చేసి గ్రూప్ ఫోర్ జాబ్లు, ఇవి డిస్టిక్ పోస్టులు, group three job, police constables, ఇవన్నీ డిస్టిక్ కోటా కింద రిక్రూట్ అయ్యే జాబులు. పంచాయత్ సెక్రటరీ డిస్టిక్ కోటా కింద రిక్రూట్ అయ్యేది, V R O village revenue officers, excise constable, D S C teachers, district selection committee. So ఈ జాబ్స్ అన్నీ డిస్టిక్ అంటే కోటా కింద, లోకల్ కింద, నిర్మల్ డిస్టిక్ అయితే నిర్మల్ డిస్టిక్, ఆదిలాబాద్ జిల్లా అయితే ఆదిలాబాద్ జిల్లా కింద రిక్రూట్ అవుతారు. అంటే ఈ డిస్టిక్ పోస్టులు. ఇప్పుడు ఉట్నూరులో చదివితే, నేను చెప్పేది కొద్దిగా టెక్నికల్గా ఆలోచించండి, ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. ఉట్నూరులో చదివితే అక్కడ ఫోర్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివితే, ఒక విద్యార్థి చదివితే మనకు ప్రెసిడెంట్ ఆర్డర్ ఏం చెప్తుంది అంటే, రాష్ట్రపతి ఉత్తర్వు మనకు నాలుగు సంవత్సరాలు ఫోర్త్ నుంచి టెన్త్ వరకు, ఈ నాలుగు నుంచి ఆరు సంవత్సరాలు ఎక్కడైతే ఒక విద్యార్థి చదువుతాడో ఆ జిల్లాకు చెందినవాడు అవుతాడని చెప్పేసి మనకు ప్రెసిడెంట్ ఆర్డర్ ఉంది మనకు. సో ఈ ఫోర్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉట్నూరులో చదివితే ఈ ఏవైతే డిస్టిక్ పోస్టులు అని చెప్పినో group four, police constable, panchayat secretary, V R O, D S C teacher jobs, ఇవన్నీ డిస్టిక్ పోస్టులు కాబట్టి ఎవరైతే ఈ ఫోర్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఈ ఉట్నూరులో అయిన విద్యార్థులు ఉంటారో వాళ్ళంతా వాళ్ళకు లోకాలిటీ డిస్టిక్ వచ్చేసి ఆదిలాబాద్కి వెళ్ళిపోతుంది. సో వాళ్ళు నిర్మల్ జిల్లా కింద వాళ్ళు అప్లై చేసుకోనికి అవకాశం ఉంది. అంటే భవిష్యత్తులో వాళ్ళు ఎప్పుడైనా నిర్మల్ జిల్లా పోస్టులకు అప్లై చేసుకోవాలంటే వాళ్ళు నాన్ లోకల్ కింద వస్తారు.
సో వాళ్ళు ఎక్కడ లోకల్ కింద వస్తారు? ఉట్నూరులో ఉట్నూరులో ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసారు కాబట్టి, ఉట్నూరులో ఫోర్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు కంప్లీట్ చేసారు కాబట్టి ప్రెసిడెంట్ ఆర్డర్ ప్రకారము ఫోర్త్ నుంచి టెన్త్ వరకు ఎవరైతే చదువుతారో ఆ స్టూడెంట్ ఆ జిల్లాకు చెందిన లోకాలిటీ వెళ్ళిపోతారు కాబట్టి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్లో అక్కడ లోకల్ అవుతారు. ఇక్కడ నిర్మల్ డిస్ట్రిక్ట్లో లోకల్ కాలేడు. అంటే ఇది ఒక టెక్నికల్గా ఇది చెప్తున్నాం మీకు అంటే అర్థమయ్యేటట్టు. సో ఇక్కడ నా ఒపీనియన్ ఏంటంటే సేమ్ ఇదే ప్రాబ్లము లోకల్ నాన్ లోకల్ ఇష్యూలో మా ఫ్రెండ్ తెలంగాణ యూనివర్సిటీలో ఇప్పుడు డిచ్పల్లి పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా జాబ్ చేస్తున్నాడు మా ఫ్రెండ్ నిఖిల్ అని. ఆయన ప్రాబ్లం ఏంటంటే ఆయన స్పోర్ట్స్ కోటాలో tenth class eighth ninth tenth sports కోటాలో తిరుపతిలో వచ్చింది ఆయనకు సీటు. అంటే ఆయన ప్రాబ్లము ఆయనతో పాటు నేను అప్పుడు కానిస్టేబుల్ జాబ్ ఆయన అప్లై చేసినప్పుడు ఆయనతో పాటు నేను కూడా తిరిగాను. ఆయన పాపం ఆయన సజెస్ట్ చేయమని చెప్పేసి అడిగితే ఆయన కోసం లెటర్లు రాయడం జరిగింది, సమాచార చట్టం కింద అడగడం జరిగింది. సో అప్పుడు నాకు ఇంకా గుర్తుంది నాకు. అయితేనే ప్రాబ్లం ఏంటంటే స్పోర్ట్స్ కోటా కింద ఆంధ్రప్రదేశ్లో అప్పుడు రెసిడెన్షియల్ స్కూల్లో చదివిండు. అక్కడ స్పోర్ట్స్ కోటా కింద తిరుపతిలో సీట్ రాగానే అక్కడే చదివిండు. సో ఎయిత్ నైన్త్ టెన్త్ అక్కడ చదివిండు కాబట్టి లోకల్ అయినది ఆంధ్రప్రదేశ్ కింద వెళ్ళిపోయింది. తెలంగాణ కానిస్టేబుల్ జాబ్ అప్లై చేసుకుంటే నాన్ లోకల్ కింద వాళ్ళు సర్టిఫై చేసిండు. ఆయన కానిస్టేబుల్ జాబ్ అప్లై చేసుకుంటే రాలేదు ఆయనకు జాబు. రాకపోయేసరికంటే మళ్ళీ ఆయనే లీగల్గా వెళ్ళి ఫైట్ చేసి నేను మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోతే అక్కడ ఆంధ్రప్రదేశ్ రిక్రూట్మెంట్ బోర్డు ఏమో నువ్వు తెలంగాణ వాడి Aadhaar card, address, residency address, ration card అంతా తెలంగాణ ఉంది కాబట్టి నువ్వు ఆంధ్రాకి సంబంధించిన వ్యక్తి కాదు, నువ్వు తెలంగాణ అని చెప్పేసి వాళ్ళు లోకల్ కాదని చెప్పేస్తాను. ఇటు తెలంగాణ వాళ్ళు లోకల్ కాదంటున్నారు, అటు ఆంధ్రప్రదేశ్ లోకల్ కాదంటున్నారు. సో ఈయన కోర్టు నుంచి ఒక జడ్జిమెంట్ తెచ్చుకొని అప్పుడు నేను తెలంగాణ సంబంధించిన లోకల్ ఇది బైఫర్కేషన్ వల్ల కొద్దిగా ఇబ్బంది అయిందని చెప్పేసి దాని నుంచి ఒక లీగల్గా ఒక ఆర్డర్ కాపీ తెచ్చుకొని అప్పుడు తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి ఒక లెటర్ తెచ్చుకొని పోలీస్ ఎగ్జామ్ రాస్తే ఆయనకు జాబ్ వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ డిచ్పల్లి పోలీస్ స్టేషన్లో డ్యూటీ జాబ్ చేస్తున్నాను నేనే. అంటే అప్పుడు నేను ఆయన ప్రాబ్లం ఆయన ఎంత ఇబ్బంది పడ్డాడో నేను చూసినాను అక్కడ. ఈ లోకల్ నాన్ లోకల్ అనే ఇష్యూ వస్తే జాబ్లలో ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుంది. సో ఇది దీనికి సంబంధించి నేను ఎందుకు ఇంత ఆనం ఫైట్ చేయాల్సి వస్తుందంటే చాలా మంచి కాన్సెప్ట్ ఇది school, Young India integrated residential school అనేది ఇండియా లెవెల్లో ఒక నవోదయ టైప్, నవోదయ కంటే కూడా మంచి మోడల్ స్కూల్ ఇది. సో ఇంత మంచి మోడల్ స్కూల్ని మనం ఖానాపూర్ ప్రజలు మిస్ చేసుకోవద్దని నా ఒపీనియన్. చాలా మంచి ప్రాజెక్ట్ ఇది. సో ఖచ్చితంగా మనము అందరం కలిసి సాధించుకోవాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకోటి అందరికీ ఒక డౌట్ ఏంటంటే, నేను ఒక పార్టీ సపోర్ట్గా మాట్లాడుతున్నాను, ఇంకొక పార్టీకి విమర్శిస్తున్నాను అని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు. నేను ఓపెన్గా ఆనెస్ట్గా చెప్తున్నాను, నేను ప్రస్తుతం ఏ పార్టీలో సభ్యత్వం లేను. నేను ఇప్పుడు ఇండివిజువల్గా ఉన్నాను. నా పని ఏందో నేను అడ్వకేట్గా నేను ప్రాక్టీస్ చేసుకుంటున్నాను. నేను ఒక నా ఆలోచనలు, నా భావాలు, నా థింకింగ్ ఒక పార్టీకి సపోర్ట్గా ఉండొచ్చు, ఒక పార్టీకి అనుకూలంగా ఉండొచ్చు. కానీ ఆ పార్టీలో నేను సభ్యత్వం ఏం తీసుకోలేదు. ఇప్పుడు ఆ పార్టీలో ఎలాంటి ఏ పార్టీలో నాకు పదవులు లేవు. నేను ఇప్పుడు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాను. నేను నా వ్యక్తిగతంగా ఇండివిజువల్గా నా అభిప్రాయాన్ని నేను తెలియజేస్తున్నాను. నాకున్న సోషల్ మీడియా వేదిక ద్వారా నా వాయిస్ని వినిపిస్తున్నాను. సో నేను ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను ఏంటంటే, నేను ఏ పార్టీకి చెందిన వాడిని కాదు. నేను ఒక పార్టీ సంబంధించిన ఒక నాయకుడు, ఆయన దేశానికి మంచిగా చేస్తున్నానని ఆ అభిమానం చూపెట్టుకుంటున్నాను తప్పించి నేను ఏ పార్టీకి నేను ఏ పార్టీలో కూడా నేను ఏమంటారు పదవులు కానీ అధికారిక పూర్వకంగా కానీ ఏ పార్టీలో లేను. ఏ పార్టీకి అధికారికంగా నేను పదవులలో నేను బాధ్యత వహించడం లేదు. సో ఈ క్లారిటీ ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇది సో ఈ స్కూల్ వల్ల మనకు ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పేసి కొందరికి డౌట్స్ ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం కార్పొరేట్ స్కూల్స్ ఎంత ఫీజెస్ ఎంత ఇబ్బంది అవుతున్నాయో పేరెంట్స్కి. జస్ట్ ఒక L K G, U K G, first class, second class ఫీజులే దాదాపు యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు బయట కార్పొరేట్ కాలేజీలలో ఫీజెస్ అట్లా ఉన్నాయి. ఒక టెన్త్ క్లాస్ వరకు కార్పొరేట్ కాలేజీలో కానీ స్కూళ్ళలో చదివిస్తే ఒక మధ్యతరగతి కుటుంబం సంబంధించిన తల్లిదండ్రులకు అదొక చదువు అనేది ఆర్థిక భారం అయిపోతుంది. సో లక్షలలో ఫీజులు కట్టాల్సి వస్తున్నది. ఇక్కడ ఫోర్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒక వన్ రూపీ సింగిల్ రూపీ కూడా కట్టాల్సిన అవసరం లేకుండా పూర్తి గవర్నమెంటే free education and free food, ఫ్రీగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తుంది. ఇంత మంచి అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలి? సో ఈ పేరెంట్స్ అందరూ అర్థం చేసుకోవాలి. ఇంత మంచి ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్కి ఒక స్పోర్ట్స్ అక్కడ అన్నీ అంటే ఎడ్యుకేషన్ సంబంధించిన ఏమేమి కావాలన్నా గ్రౌండ్స్ అవన్నీ దాంట్లోనే ప్రొవైడ్ చేస్తున్నప్పుడు స్టూడెంట్కి ఆటలలో కానీ ప్రతిభ దేంట్లోనా కానీ చూపెట్టుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొన్ని కొన్ని స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళలో ఆడుకుందామంటే గ్రౌండ్ ఉండదు. సో అలా కాకుండా ఇంత మంచి అవకాశము మనం వదులుకోవద్దు. ఇంకోటి, ఇప్పుడు ఖానాపూర్లో ఈ మధ్య చూస్తున్నాము, యువత ఎక్కువ మత్తు పదార్థాలకు అలవాటు అవుతున్నారు. ఎందుకు? వాళ్ళకు సరైన ఎడ్యుకేషన్ లేక, వాళ్ళకు ఎవరు చెప్పేవాళ్ళు లేక, వాళ్ళ గైడెన్స్ లేక, వాళ్ళకు చదువు చిన్నప్పుడు వాళ్ళకి చదువు సరిగ్గా అబ్బక, వాళ్ళకి చదువుకోలేక వాళ్ళు అట్లా చెడు వ్యసనాలకు కానీ వాటికి అలవాటు పడుతున్నారు తెలియక వాళ్ళకు. సో ఆ ఎడ్యుకేషన్ లేకనే వాళ్ళకు మాకు సరైన చదువు లేకనే వాళ్ళు ఆ విధంగా తయారై, మళ్ళీ ఇంకోటి చాలామంది పని పాట లేకుండా జులాయిగా తిరగడం అంటే ఏంటంటే వాళ్ళకు మామూలుగా నాసిరకం విద్యలు చదివి ఏదో టెన్త్ క్లాస్ ఇప్పుడు డిగ్రీ జాయిన్ అయినామంటే జాయిన్ అయ్యి సర్టిఫికేట్ తీసుకొని బయటకు వెళ్ళిపోతున్నారు. అది దానివల్ల రిజల్ట్ ఏం రాదు. నేర్చుకోవాలి, మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అక్కడ ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా కనీసం అట్లీస్ట్ జాబు ఏదో ఒకటి చిన్న జాబు కొట్టుకుని ఏదైనా ఒకటి వాళ్ళు ఫ్యూచర్లో వాళ్ళకు లైఫ్ బాగుంటుంది కదా, వాళ్ళకి మంచిగా ఉంటుంది. మళ్ళీ ఇంత మంచి స్కూల్లో ఈ దీంట్లో బిల్డింగ్స్ అన్నీ కట్టేసుకొని దాదాపు ఫోర్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎడ్యుకేషన్ అంటే ఒక థౌజండ్ మెంబర్స్ వరకు స్టాఫ్ అవసరం పడుతుంది. అంటే ఆ స్కూల్కి చూసుకోవాలన్న మెయింటెనెన్స్, టీచర్లు, స్టాఫ్. సో అక్కడ అంతా మనకు ఖానాపూర్ లోకల్ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది కదా. థౌజండ్ దాదాపు రెండు వేల ఐదు వందల మంది స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్ కల్పించాలని ఆలోచిస్తున్నప్పుడు ఆ రెండు వేల ఐదు వందల మందికి ఉండాల్సిన ఫుడ్డు అవన్నీ అక్కడనే అందుబాటులో ఇవ్వాలి కాబట్టి సో అక్కడ వాళ్ళకు ఎంతో కొంతమందికి దాన్ని ఆ స్కూల్ వల్ల ఒక మినిమం ఒక రెండు వేల మందికి ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది కదా అని చెప్పేసి నా ఒపీనియన్. అందరికి ఉపాధి దొరుకుతుంది, మంచిగా స్టాఫ్ అక్కడనే ఉంటారు, డిజిటల్ లైబ్రరీ ఉంటుంది, మళ్ళీ ఇంకోటి ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ ఉంటుంది. ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ లేక, ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ లేక హైదరాబాద్లో మేము నేను ఒక ఇంటర్వ్యూకి వెళ్తే కూడా ఎంత స్ట్రగుల్గా మేము ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామో అది అది మేము చెప్తే మీకు అర్థం కాదు ఆ బాధ. మీరు ఇప్పుడు రాజకీయాలలో మీకు ఇప్పుడు అవసరం లేదు, మీకు అంత మీకు కాకపోతే స్కిల్స్ మాకు కావాలి. ఇక్కడ మేము ఏదైనా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలి, నేను ఎంబీఏ కంప్లీట్ చేశాము, నేను ఒక్కొక్క జాబ్ ఇంటర్వ్యూలోకి వెళ్ళాలంటే రెండు స్టేజులు, మూడు స్టేజులు ఇంటర్వ్యూస్ ఉంటాయి, గ్రూప్ డిస్కషన్ ఉంటుంది, టెలిఫోన్ రౌండ్ ఎక్కువ ఉండదు, గ్రూప్ డిస్కషన్ ఉంటుంది, పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. సో ప్రతి స్టేజ్లో స్కిల్స్ని మనము చూపెట్టుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి, మన టాలెంట్ చూపెట్టుకోవాల్సి వస్తుంది. అట్లాంటి టైంలో మనకు ఇంగ్లీష్ అనేది main background minus point. So ఇక్కడ వీళ్ళకి ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ కాబట్టి ఇంగ్లీష్ మీడియం వల్ల మంచి వాళ్ళకు క్వాలిటీ లైఫ్ వాళ్ళకు దొరుకుతుంది. ఇంగ్లీష్ ఉంటే భవిష్యత్తులో వాళ్ళు ఏ పనైనా చేసుకొని బతకగలుగుతారు ఇంగ్లీషు వాళ్ళు నేర్చుకుంటే. అంటే ఇంగ్లీష్ మీడియంలో చదివితే పిల్లలకు లైఫ్లో ఏదో ఒకటి వాళ్ళకు ఒక అవకాశం అయితే దొరుకుతుంది. ఇది మళ్ళీ ఇంకోటి అంతా ఈ స్కూల్ అక్కడ వస్తే చుట్టుపక్కల దాదాపు రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ డెవలప్మెంట్ అవుతుంది. దీనివల్ల మొత్తం ఖానాపూర్ రూపురేఖలే మారిపోతాయి. అంటే ఖానాపూర్ విలేజ్ అనేది దాని యొక్క రూపురేఖలు డెవలప్మెంట్ అనేది చేంజ్ అవుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు అక్కడ ఒక గవర్నమెంట్ ప్రాజెక్ట్ వచ్చింటే చుట్టుపక్కల ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది, అక్కడ మార్కెట్ డెవలప్ అవుతుంది, అక్కడ షాప్స్ కానీ రెయిన్ ఏదో ఒకటి ఎవరో ఒకళ్ళు చేస్తూ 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 దాన్ని అక్కడ ఉన్న ఏరియాని డెవలప్ చేస్తారు. సో దీనివల్ల ఖానాపూర్ డెవలప్ అవుతుంది. అట్లా ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు జనాభా census two thousand twenty six కేంద్ర ప్రభుత్వము చేపట్టాలనుకుంటుంది. పబ్లిక్ ఎప్పటి నుంచో కరోనా టైంలో పెండింగ్ పడిపోయింది. సో ఒకవేళ జనాభా గణన పూర్తి అయిపోయింది అనుకో, మనకు డేటా అఫీషియల్ డేటా వస్తుంది. సో దాన్ని బట్టి ఆ జనాభాను బే బేస్ చేసుకొని నియోజకవర్గాల పునర్విభజన చేయ అంటే చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆలోచిస్తున్నది, సెంట్రల్ గవర్నమెంట్. సో మనకు నియోజకవర్గాల పునర్విభజన చేస్తే ఖచ్చితంగా మనకు ఉట్నూరు నుంచి ఖానాపూర్ వేరు పడుతుంది, మన ఖానాపూర్ సపరేట్ నియోజకవర్గం అవుతుంది. ఇప్పుడు మన సాక్షి పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది, నేను గ్రూప్లో కూడా పెట్టాను. ఆదిలాబాద్లో రెండు నియోజకవర్గాలు ఏర్పడుతున్నాయి అని చెప్పేసి ఆదిలాబాద్ జిల్లాలో మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అత్యధికంగా రంగారెడ్డి జిల్లాలో ఏర్పడుతున్నాయి, తొమ్మిది నియోజకవర్గాలు ఏర్పడుతున్నాయి రంగారెడ్డిలో, నిజామాబాద్లో తక్కువ. మొత్తానికి అయితే ఆదిలాబాద్లో రెండు అయితే ఖచ్చితంగా ఏర్పడుతున్నాయి. అందులో ఖచ్చితంగా ఖానాపూర్ ఉండొచ్చు. ఎందుకంటే భవిష్యత్తులో ఖానాపూర్ నియోజకవర్గం ఏర్పడితే చుట్టుపక్కల మండలాలతో పాటు అన్నీ అన్నీ డెవలప్మెంట్ అయితే. సో ఈ కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ ఈ వీళ్ళకి అవకాశాలు దొరుకుతాయి. అంటే ఈ ఒకవేళ ఖానాపూర్ నియోజకవర్గం ఏర్పడితే ఈ మూడు పార్టీలకు చెందిన వాళ్ళు ఎవరో ఒకరు అధికారంలోకి వస్తారు కదా. సో మీకే అవకాశాలు వస్తాయి.
సో ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి దొనికేని దయానంద్ అన్న అన్నగారికి, అలాగే రాజు సత్యం అన్నగారికి, బీఆర్ఎస్ నుంచి అంకం రాజేందర్ గారి అన్నగారికి, కొక్కుల ప్రదీప్ అన్నగారికి, గంగారావు అన్నగారికి, అలాగే జాను మేడం గారికి, బీజేపీ నుంచి ఆకుల శ్రీనివాస్ అన్నగారికి, ఫ్లైవుడ్ నారాయణ అన్నగారికి, ఇంకా పడాల శేఖర్ అన్నకు. సో అందరికీ అవకాశాలు, మీకు అవకాశాలు దొరుకుతాయి. ఒకవేళ బీజేపీ ఇట్లా అవకాశం అధికారంలోకి వచ్చిన, బీఆర్ఎస్ అధికారం వచ్చిన, కాంగ్రెస్ అధికారం వచ్చిన, ఖానాపూర్ నియోజకవర్గం ఏర్పడితే మన ఖానాపూర్ వాళ్ళే రూలింగ్ చేస్తారు కదా, మన ఖానాపూర్ వాళ్ళదే వాళ్ళకి అవకాశాలు వస్తాయి కదా. సో ఇది ఎందుకు ఆలోచించడం లేదని నా ఒపీనియన్. ఎందుకంటే మేము మీరందరూ కలిసి ప్రతిపక్ష అఖిలపక్షం అంటే ఏం లేదు, మీ అందరూ ఓకే ఓకే ఒకే మాట మీద నిలబడితే ఏదైనా సాధించగలరు గలుగుతారు. ఎందుకంటే ఊరందరిది మీ అందరూ కలిసికట్టు ఒక డిసిషన్ తీసుకొస్తే ఊరందరూ మీ మాట వింటారు. ఎప్పటికైనా అని మమ్మల్ని ఖానాపూర్ని పరిపాలించేది మీరే. అంటే భవిష్యత్తులో ఇప్పుడు కాకుండా అని రేపు పొద్దుగాల ఎప్పుడైనా ఖానాపూర్ నియోజకవర్గం ఏర్పడ్డా ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా ఈ పార్టీ నుంచి సంబంధించిన వాళ్ళే నాయకులు బయటకు వచ్చేది. మీకే కదా మేము ఓట్లేసేది. ఏ పార్టీకి ఓటేసినా కానీ క్యాండిడేట్లు మాత్రం మీరే కదా. సో మీరు ఈ అవకాశాన్ని ఎందుకు ఉపయోగించుకోవట్లేదు? మనం కలిసికట్టుగా అంటే ఒక ఖానాపూర్ ఈ అభివృద్ధి కోసం అని చెప్పేసి ఆలోచించాలని చెప్పేసి నా విన్నపము. అంటే రిక్వెస్ట్గా పర్సనల్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మనం ఈ ఊరు మీకు చెప్పేంత నేను పెద్దవాడిని కాదు, కాకపోతే నా అభిప్రాయాన్ని చెప్పాలనుకుంటున్నాను, చెప్తున్నాను. సో ఇంత మంచి అవకాశం మళ్ళీ రాదు. సో ఈ అవకాశాన్ని మనము వదులుకోవద్దని చెప్పేసి నా రిక్వెస్ట్. సో అర్థం చేసుకుంటారని చెప్తాను నేను. ఏ ఎవరిని కూడా నేను ఆ ప్రభుత్వం చేసిందా ఈ ప్రభుత్వం చేసిందా ఎవరిని నేను తప్పు పట్టడం లేదు. మనకు ఒక అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని మనము ఇప్పటికీ ఎన్నో మిస్ అయిపోయినాయి, ఎన్నో ప్రాజెక్టులు వెళ్ళిపోయినాయి. సో మనకు సదర్మాట్ ప్రాజెక్టు మనకు వచ్చేది ఉండే, అది నిర్మల్కి వెళ్ళిపోయింది. అట్లా ఎన్నో మిస్ అయిపోతున్నాయి, మన కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోతున్నాయి. నోటి కాడికి వచ్చిన ముద్ద నోట్లకు కాకుండా పడిపోతున్నది. సో అందుకోసమని ఒక ఖానాపూర్ స్థానికుడిగా నేను చెప్పదలుచుకున్నాను. ఖానాపూర్ బాగు కోసం, అభివృద్ధి కోసం నేను ఆలోచించి మన ఊరి బాగు కోసం అని నేను నా ఒపీనియన్ చెప్తున్నాను. మీరందరూ కలిసికట్టే ఉంటే ఖచ్చితంగా మనం సాధించగలుగుతాం. మీరే రేపు పొద్దున భవిష్యత్తు నాయకులు మాకు. మీ మీలోనే ఎవరో ఒకరు ఖానాపూర్ నియోజకవర్గం ఏర్పడితే మీరే ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉంటారు.
మ్మ్, సో మీ మీ నాయకత్వంలోనే ఇంకా సాధిస్తే చరిత్రలో మీకే మంచి పేరు ఉంటుంది. మ్మ్, ఆ విషయం ఒకసారి ఆలోచించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. రేపటి భవిష్యత్తు కోసం మనం అందరం ఒకటవుదామని పిలుపునిస్తూ భారత్ మాతాకి జై, జై హింద్. Thank you. నేను మీ నరేంద్రనాథ్, విద్యానగర్, ఖానాపూర్. Thank you.